రైల్ యాత్ర అనేది దగ్గర దగ్గర చెన్నై నుంచి 1985 నుంచి సంస్థ tourism లో ఉంది. ఇటీవల స్పెషల్ ట్రైన్ భారత్ గౌరవ్ స్కీమ్ కింద స్పెషల్ ప్యాకేజ్ tour నడిపించడం జరిగింది. ఇది విత్ ఇన్ ఇండియా డొమెస్టిక్ tourism ని ప్రమోట్ చేయడానికి సీనియర్ సిటిజన్స్ ఎవరైతే బయటికి వెళ్ళలేరో సొంతంగా, వాళ్ళ పిల్లలు అమెరికా అదర్ కంట్రీస్లో ఉంటూ వాళ్ళ పేరెంట్స్ని పంపించాలంటే ఇబ్బంది పడతారు కాబట్టి అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని సీనియర్ సిటిజన్ అందరికీ ఒక స్పెషల్ ట్రైన్ వేయడం జరిగింది. అలాంటి ప్యాకేజ్ టూర్సే ఇప్పుడు మేము ప్రమోట్ చేసేది. అందులో స్పెషల్గా భాగంగా మాకు తెలంగాణ రాష్ట్రం డిపార్ట్మెంట్ ఆఫ్ tourism జూపల్లి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో మాకు స్పేస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బుకింగ్ సెంటర్ ఒకటి ఇప్పుడు ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. ఎవరైనా ఏ tour కావాలన్నా కూడా వాళ్ళు ఇక్కడ పర్యాటక భవన్కి టూరిజం ప్లాజా, ఇది ఒక గవర్నమెంట్ సంస్థ బిల్డింగ్ కాబట్టి ఇక్కడ వాళ్ళ ఆఫీస్ ఇవ్వడం జరిగింది. ప్రతి tour ప్యాకేజ్కి వాళ్ళు ఎక్కడ వెళ్ళాలంటే కూడా మమ్మల్ని సంప్రదిస్తే మా వెబ్సైట్ కూడా ఉంది, traintour.in అని మా వెబ్సైట్కి వెళ్ళినా కూడా మా యాత్రలు ఏవైతే ఉన్నాయో, అప్కమింగ్ యాత్రస్, ఇంకా రాబోయే రోజుల్లో యాత్రలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా వెబ్సైట్లో ఉంటుంది. ఆ వెబ్సైట్లో యాత్రల్లో రేట్స్ కూడా ఉంటుంది, అంటే ఎంత చెల్లించాలి, స్లీపర్ క్లాస్కి ఎంత, థర్డ్ ఏసీకి ఎంత, ఫస్ట్ ఏసీకి ఎంత, సెకండ్ ఏసీకి ఎంత అని. దాన్ని బట్టి ఒకవేళ వాళ్ళు లేరు, మాకు టైం 3 months 4 months ముందే మేము యాత్రలు డిక్లేర్ చేస్తాం కాబట్టి వాళ్ళు వచ్చే నెలలో వెళ్ళాలనుకోండి, కస్టమైజ్ tour కూడా నలుగురు ఐదుగురు ఉన్నా కూడా వాళ్ళకి కస్టమైజ్ tour కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాంటిది ఇప్పుడు స్పెషల్గా ఈ ఆఫీస్ ఓపెన్ అయిన తర్వాత కొన్ని స్పెషల్ యాత్రాస్ అన్నీ ఇంట్రడ్యూస్ చేశాము. ఆ యాత్రా లిస్ట్ అన్నీ మీ ముందు పెడతానండి. అదే traintour.inకి వెళ్తే మీరు వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నాగపంచమికి స్పెషల్ ట్రైన్ పెట్టాము. అలాగే రామాయణ యాత్రకి శ్రీలంక యాత్ర పెట్టాము, పంచద్వారక యాత్ర పెట్టాము, పంచ జ్యోతిర్లింగాలు పెట్టాము, పంచారామం యాత్ర ఇంకా త్వరలోనే ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. చార్ధామ్ యాత్ర ఇప్పుడు మొన్న చార్ధామ్ యాత్ర బ్లాక్ అయిపోయింది కాబట్టి రాబోయే రోజుల్లో చార్ధామ్ యాత్ర కూడా గ్రూప్ బుకింగ్స్ అని ఇండివిజువల్గా తీసుకోవడం జరుగుతుంది. అలాగే మహాలయ పక్షాల్లో పితృదేవతలకు ఎప్పుడైతే పూజ చేస్తారో ఆ యాత్ర వచ్చే నెల ఈ సెప్టెంబర్లో యాత్ర ఉంది, 15 రోజుల యాత్ర. ఇక్కడి నుంచి సోమనాథ్, ద్వారకా, మాతృగయ, అయోధ్య, గయా, అలహాబాద్, కాశీ, మథుర, ఉజ్జయిన్, ఓంకాళేశ్వర్ ఈ యాత్ర ఈ క్షేత్రాలన్నీ సందర్శించాలంటే చాలా ఇబ్బందికరం కాబట్టి ఈ ట్రైన్ మొత్తంలో జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకురావడానికని మహాలయ పక్షాలు స్పెషల్ యాత్ర పెట్టడం జరిగింది. అలాగే మా ఇంటర్నేషనల్ యాత్ర కూడా మా హెడ్ ఆఫీస్ నుంచి చెన్నై నుంచి ఇక్కడి నుంచి వియత్నాం, కంబోడియా యాత్రలు ఉంటాయండి. దీపావళి రోజు కాశీకి స్పెషల్గా గంగా స్నానానికి వెళ్తారు. గంగా స్నానం స్పెషల్ యాత్ర. ఇంతకుముందు చెప్పినట్టు రాయల్ రాజస్థాన్ యాత్ర, రాయల్ రాజస్థాన్ tour కూడా. ఇవన్నీ స్పెషల్ ట్రైన్ అలాగే ప్యాకేజ్ టూర్స్ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా వచ్చి పర్యాటక భవన్లో ఫస్ట్ ఫ్లోర్లో మా ఆఫీస్ ఉంది, భారత్ గౌరవ్ రైల్ యాత్ర ఆఫీస్, Tour Times అని ఉంటుంది. మమ్మల్ని సంప్రదిస్తే మీకు అనుకూలంగా మీ బడ్జెట్ ప్రకారంగా టూర్లు ఏర్పాటు చేసి ఇవ్వడం జరుగుతుంది. Thank you, నమస్కారం.